హాయ్ అందరికీ, నాటుకోడి చికెన్ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా నాటుకోడి చికెన్ శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. అలాగే చికెన్కు కావాల్సిన పదార్థాలు ఉల్లిపాయ ముక్కలు, టమాటో ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు. ముందుగా స్టవ్ వెలిగించి అడుగు మందపాటి గిన్నెను తీసుకుని స్టవ్ మీద పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా కాగిన తర్వాత పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. పచ్చిమిర్చి ముక్కలు బాగా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేగిన తర్వాత పసుపు వేసుకుని బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై అయిన తర్వాత నాటుకోడి చికెన్ కూడా వేసుకుని కలుపుకుని మూత పెట్టి మగ్గనివ్వాలి. కొంచెం స్లో ఫ్లేమ్లోనే మగ్గనివ్వాలి. కొంచెం మగ్గిన తరువాత టమాటా ముక్కలు కూడా వేసుకుని మూత పెట్టి మగ్గనివ్వాలి. టమాటా ముక్కలు కూడా బాగా మగ్గిపోయినాయి. నెక్స్ట్ తగినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే తగినంత కారం కూడా వేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మగ్గనివ్వాలి. మగ్గిన తరువాత ఆల్రెడీ బాగా మగ్గిపోయింది కాబట్టి చికెన్ బాగా ఉడికిపోయింది. కొంచెం అంటే కొంచెం వాటర్ వేసుకోవాలి, ఎక్కువ వాటర్ వేయకూడదు. కొంచెం వాటర్ వేసుకుని కలుపుకుని మూత పెట్టి కొంచెం సేపు ఉడకనివ్వాలి. హైలో హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి మంట. పెట్టుకుని కొద్దిసేపు ఉడకనివ్వాలి. ఉడికిన తరువాత ఆల్ గరం మసాలా, అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, గసగసాలు, లవంగం, యాలక, నెక్స్ట్ దాల్చిన చెక్క, ఆల్ గరం మసాలా పేస్ట్ చేసి వేసుకుని కొత్తిమీర, కరివేపాకు వేసుకుని కలుపుకుని ఒక మినిమం ఫైవ్ మినిట్స్ ఉడకనిచ్చి దింపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా చేసి చూడండి ఒకసారి. చికెన్ నాటుకోడి చికెన్ రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.